పశ్చిమ బెంగాల్ నుండి తెలంగాణకు వరి నాట్ల కోసం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తాలిపేరు ప్రాజెక్టు ఆయకట్టు క్రింద ముమ్మరంగా కొనసాగుతున్న వరి నాట్లు. ప్రతి సంవత్సరం రైతులు అందరూ ఒకేసారి వరి నాట్లు ప్రారంభించడం వలన కొంతమంది రైతులకు తీవ్ర కూలీల కొరత ఏర్పడుతుంది. అందరు రైతులతో పాటు సకాలంలో వరి పంటలు వేయకపోతే పంటల దిగుబడి తగ్గే అవకాశం ఉన్నందున రైతులందరూ పశ్చిమ బెంగాల్కు చెందిన కూలీలతో గత 7 సంవత్సరాలుగా వరి నాట్లు వేయిస్తున్నామని, దాలవా సారవా పంటలకు పశ్చిమ బెంగాల్ నుండి కూలీలు రాకపోతే తగిన సమయానికి వరి నాట్లు వేయలేమని రైతులు తెలిపారు. ఈ సందర్భంగా ముఠా మేస్త్రి తపాల్ పుడియా మాట్లాడుతూ, మా రాష్ట్రంలో ఏ పని చేసినా అక్కడ మేస్త్రీలకు కమిషన్ ఇవ్వాల్సిందేనని, మేము చేసిన పని సొమ్ము సగం కమిషన్లకే సరిపోతుందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అందువలనే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు వరి నాట్లు వేయడానికి గత 7 సంవత్సరాలుగా వస్తున్నామని, ప్రతిరోజు 5 ఎకరాలు నాటు వేస్తామని తపాల్ పుడియా తెలిపారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, అందరూ పురుషులే, మహిళల మాదిరే చకాచకా నాటు వేసుకుంటూ పోతున్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్. ఇప్పుడు రైతు మాటల్లో విందాం.
నా పేరు రాజబాబు అండి, దేవరపల్లి మాది. ఇక్కడ కలివెర్లో 6-7 ఎకరాలు కౌలు తీసుకున్నా. దానికి మన ఊర్లో మూట దొరకపోవటం వల్ల బెంగళూరుతోటి వేపిస్తున్నా. నాటుకి 5,000 చొప్పున ఎకరానికి అవుతున్నాయి. తర్వాత దమ్ముకు కూడా 8,000 దాకా అవుతాయి. రోటోవేటర్ అదేనా. ఈ మొత్తం కలిపితే టోటల్గా ఎకరానికి వచ్చి 25,000 నుంచి 30,000 అవుతున్నాయి. అలాగా వేస్తున్నాం. రైతుకి కూడా సరిగా గిట్టుబాటు అవ్వట్లేదు, పెట్టుబడి ఎక్కువ అవుతుంది, మందుల రేట్లు కూడా పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు ప్రభుత్వం కూడా మన రైతుల్ని కొంచెం ఆదుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ.
ఇది పేరు తపన్ పురియా, మీది ఊరు కలకత్తా, వెస్ట్ బెంగాల్. మీది ఆంధ్ర తెలంగాణ నాట్. ఇది తెలంగాణ 7 ఇయర్స్ నాట్. ఇది తెలుగు మిస్త్రి సురు అన్న. ఇది మీది టీం డైలీ 6 ఎకరా, 5 ఎకరా not complete. ఇది మనుషు అచ్చా, ఇది చికెన్ మచిలీ మొత్తం ఓకే.